గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా ఈరోజు గ్రూప్ 1కు సంబంధించి రెండు ప్రధానమైనటువంటి విషయస్ చూసే ప్రయత్నం చేద్దాం. చాయిస్ తగ్గింది, ప్రశ్నలు పెరిగాయి అనేది ఒకటి. రెండవది, గ్రూప్ 1 మెయిన్స్ కోసం ప్రిపేర్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో కొంత ప్రిలిమినరీలో దశలో వాళ్ళకు అవకాశం కోల్పోవడం వల్ల వాళ్ళు మళ్ళీ ఒక ప్రయత్నం గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి గ్రూప్ 1 మెయిన్స్ అర్హత జాబితాలో సడలింపు గురించి అని ఒక శీర్షిక అయితే కనిపిస్తుంది. రెండింటిని కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా ఇక్కడ కనిపిస్తుంది చాయిస్ తగ్గింది, ప్రశ్నలు పెరిగాయి అనేది దీంట్లో వచ్చినటువంటి అనాలసిస్ చూద్దాం. ఒక్కసారి చూడండి సార్, ఇది మనకు తెలిసినటువంటి విషయమే. గత 2 డేస్ నుంచి దీని మీద చాలా వీడియోస్లో కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో ముందుగా ఇంటర్వ్యూ రద్దు నేపథ్యంలో గ్రూప్ 1 ప్రధాన పరీక్షలో మార్పులు. ఈనాడు హైదరాబాద్ గ్రూప్ 1 ప్రధాన పరీక్ష ప్రశ్నపత్రం విధానంలో Tspsc సమూల మార్పులు చేసిందని, ప్రశ్నపత్రంలో చాయిస్ను గణనీయంగా తగ్గించిందని, ఇంటర్వ్యూల విధానం ఎత్తివేయడంతో అభ్యర్థుల సామర్థ్యాన్ని మరింతగా మదింపు చేసేందుకు కమిషన్ ఈసారి కొన్ని మార్పులు చేసింది. ఈ మేరకు విధాన రూపకల్పనపై నిపుణుల కమిటీ సిఫార్సులను కమిషన్ ఆమోదించిందని. సో మొత్తానికైతే కొన్ని పేపర్లో మాత్రం ప్రధానంగా మార్పు వచ్చినట్టుగా, జనరల్ ఎస్ఏలో ఎలాంటి మార్పులు లేనట్టుగా, ఇక అదే కాకుండా 900 మార్కులకు సంబంధించినటువంటి ఈ పేపర్లో కొన్ని పేపర్లో గతంలో ఒక్కో పేపర్లో 3 సెక్షన్లు కలిపి 15 ప్రశ్నలు రాయాల్సి వచ్చేది. ప్రతి ప్రశ్నకు మరో ప్రశ్న చాయిస్గా ఉండడంతో మొత్తం 30 ప్రశ్నలు వచ్చేవి. మారిన విధానం మేరకు ఇప్పుడు చాయిస్లతో కలిపి ఒక్కో సెక్షన్లో 8 చొప్పున మొత్తం 24 ప్రశ్నలు మాత్రమే రానున్నాయి. ప్రతి సెక్షన్లో తొలి 2 ప్రశ్నలకు సమాధానం తప్పనిసరిగా ఇవ్వాలి. 3, 4, 5 ప్రశ్నలకు ఒక్కో ప్రశ్న అదనంగా ఇస్తారు. వీటిలో మాత్రమే చాయిస్ ఉంటుంది. సో మొత్తానికి మారినటువంటి పేపర్ గతంతో పోల్చినప్పుడు కొంత కఠినతరం అనేది ఈ వార్త యొక్క ప్రధాన సారాంశం. ఇక అంతేకాకుండా మరొక ప్రధానమైన డిమాండ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి గ్రూప్ 1 ఆశావాహుల లేఖగా కనిపిస్తుంది. మొత్తానికి ఎవరైతే గ్రూప్ 1 ప్రిలిమినరీ అవకాశాలు కోల్పోయినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు చెప్తున్నటువంటి ప్రధాన విషయం ఏంటంటే, తమకు రాకరాకు వచ్చినటువంటి అవకాశం కాబట్టి గత పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ అంటే వేరే వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత సడలింపు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కువ మంది మెరిటోరియల్ ఆస్పిరెంట్స్ని తీసుకోవడానికి పాసిబిలిటీ ఉండే విధంగా రిక్వెస్ట్ చేస్తే వస్తుంది అనేది ఒక ఉద్దేశంలో వీళ్ళు బహుశా రాస్తుంటారు. ఇది కూడా గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి విషయం గ్రూప్ 1 మెయిన్స్ అర్హత జాబితాలో BC, SC, ST, OC general అభ్యర్థులకు న్యాయం చేయడం గురించి అని మొత్తానికి ఈ మొత్తం సారాంశం చూసినప్పుడు ఆ పేపర్ యొక్క వీళ్ళు అవకాశాలు కోల్పోవడం కోసం ఎలాంటి పరిణామాలు సంభవించినాయి, పర్టికులర్గా ఒక 10 years నుంచి మేము ఒక గ్రూప్ 1 కోసం చదివితే కోల్పోయినటువంటి అవకాశాన్ని మళ్ళీ మాకు ఇక్కడ ప్రిలిమినరీ దశలోనే మెరిటోరియల్ లాంటి పద్ధతి కాకుండా కేటగిరీ పద్ధతిలో తీయడం వల్ల కొంత నష్టం జరిగింది. సో కాబట్టి ఆ 1:50ని మరికొంత పెంచే ప్రయత్నం చేయండి, మాకు అవకాశం కల్పించండి అని ఒక రిక్వెస్ట్ లెటర్ అయితే ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. సో సరే, వాళ్ళకు అవకాశం ఇస్తారా ఇవ్వరా అనేది పక్కకు పెడితే మొత్తానికైతే ఒక ఇంతకాలం చదివినటువంటి నిజంగా జెన్యూన్ ఆస్పిరెంట్స్ మెయిన్స్ వాళ్ళు ఎవరైనా వాళ్ళకి వెసులుబాటు అవుతుందేమో ఈ వీడియో డెఫినెట్లీ మీరు షేర్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. ఇక అంతేకాకుండా మీకు do or die app ఒకటి ఉంటుంది, గ్రూప్ 2, గ్రూప్ 4, గ్రూప్ 3 కోసం. దాన్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. మీ ప్రిపరేషన్లో ఈ do or die app కీలకంగా ఉపయోగపడే అవకాశం ఉంది. Thank you so much.